BK PLD NEWS కి స్వాగతం. కసం గ్రూప్ వారి the Swayamvar store eighty seven store designer men's ethnic wear store ఘనంగా ఒంగోలు నగరంలో గొప్ప ప్రారంభం. ఇండియాలో ఎనభై ఏడవ స్టోర్, ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగవ స్టోర్. ప్రకాశం జిల్లా ఒంగోలులోని గుంటూరు రోడ్డులో పోతురాజు కాలువ దగ్గర ది స్వయంవర్ స్టోర్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు నగర mayor Gangada Sujatha, P D C C bank chairman doctor Kamepalli Sitaramayya, Ongole నగర కమిషనర్ ఎం వెంకటేశ్వర్లు పాల్గొని రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలనతో షోరూంను ప్రారంభించారు. ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ ది స్వయంవర్ స్టోర్లో అన్ని శుభకార్యాలకు కావాల్సిన వస్త్రములు ఇక్కడ లభించును. ముఖ్యంగా ది స్వయంవరం పెళ్లిళ్లకు, రిసెప్షన్కు, ఎంగేజ్మెంట్స్కు, గృహ ప్రవేశాలకు, సంగీత్ ఫంక్షన్స్కు, ఆఫీస్ మీటింగ్లకు, హల్దీలకు, అన్ని సాంప్రదాయ వస్త్రాలకు పెట్టింది పేరు ది స్వయంవర్. చాలా తక్కువ ధరలకు డిజైనర్ ఎథనిక్ వేర్ లభించును. పెళ్లిళ్లకు కావలసిన sherwani, semi Indos, blazers, kurta pyjamas, jothpuris ఒక్కటనే కాదు కంప్లీట్ పెళ్లి కొడుకు, వాళ్ళ నాన్న, తమ్ముడు, అల్లుడు, మామ, బాబాయ్ అందరికీ కావలసిన సాంప్రదాయ బట్టలు లభించును. ఈ ది స్వయంవర్ ఈ సంవత్సరం వంద స్టోర్లు పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేశారు. మార్కెట్లో ఉన్న అన్ని బ్రాండెడ్ షాప్స్తో కంటే తక్కువ ధరలకు అందించడం చాలా గొప్ప విషయం. మరియు వీళ్ళ విజయానికి కారణం the స్వయంవర్ కంపెనీ యాజమాన్యం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అయినా బత్తిని ఘనశ్యామ్, ది స్వయంవర్ స్టోర్ నిర్వాహకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మరి చాలా ఎక్కువగా పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి దానికి అనుగుణంగా స్వయంవరం, ఈ షాప్ పేరే స్వయంవరం. దానికి గాను ఇక్కడ మెయిన్గా జెంట్స్ వేరు అంతా కూడా ఆ, పెళ్లి కావాల్సిన వాళ్ళకి, అలాగే ఎంగేజ్మెంట్ వాళ్ళకి, ఫంక్షన్స్కి, గృహప్రవేశాలకి అన్నిటికీ ఉపయోగపడే జెంట్స్ వేర్ చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఆ మోడీ కోట్ అనేది చాలా ఫేమస్ అయింది. మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు వాడినటువంటి కోట్లు ఇప్పుడు బాగా అందరికీ కూడా బాగా ఫేమస్ అయ్యాయి. కాబట్టి మనకి ఎక్కడో చెన్నై లేదంటే విజయవాడ అలాగా దూర ప్రాంతాలు, బెంగళూరు అలా వెళ్లకుండా మనకు అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడికే రావడం, అది మన ఒంగోలు గుంటూరు రోడ్లో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరూ కూడా దీన్ని మనకి రండి, ఆహ్వాన అందరిని ఆహ్వానిస్తున్నాము. ఇక్కడికి వచ్చి ఇది చాలా పెద్ద షాపు, బాగా మంచి ఎథ్నిక్ వేర్స్ బాగా బాగున్నాయండి. ఆ, అందరికి ఉపయోగపడిన, పిల్లలకి పెద్దలకి అందరికి కూడా ఉపయోగపడిన మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అలాగనే ప్రైస్ కూడా అందరికి అందుబాటులో ఉండే ప్రైస్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు విచ్చేసి ఇక్కడ మీరు చూజ్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మనం ఒక లుక్ వేసామంటే ఖచ్చితంగా కొనకుండా అయితే వెళ్ళేది ఉండదు. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ విచ్చేసి షాపుని సందర్శించి మీకు కావాల్సిన మంచి కలెక్షన్స్ని మీరు తీసుకొని పది మందికి కూడా చెప్పే విధంగా ఉంటే అలాగే వీరి యొక్క వ్యాపారానికి కూడా ఉపయోగపడే వాళ్ళు. ఇది అంటే ఎనభై ఏడో షాప్ అంటే అది మామూలు విషయం కాదండి. ఎంతగానో వాళ్ళు డెవలప్ అయితే తప్ప ఇన్ని షాప్స్ వాళ్ళు ఓపెన్ చేయడానికి ఉండదు. కాబట్టి ప్రజలను ఆకట్టుకుంటున్నారు. వాళ్ళ హృదయాలకి ఎవరికి ఏది అవసరం అనేది అందరికీ తెలుస్తుంది కాబట్టి ఆ నాడు తెలుసుకున్నారు కాబట్టి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఆహ్వానించి మా చేతుల మీదుగా, ముఖ్యంగా మన డాక్టర్ గారి చేతుల మీదుగా, మా కమిషనర్ గారు, అలాగే మా అన్న గణన్న అందరూ కూడా ఇక్కడికి వచ్చి మేము మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం. కాబట్టి మరిన్ని షాపులు పెట్టే విధంగా మీరు డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని మరొకసారి అభినందిస్తూ సెలవు.
Thank you.
ఆ, గుంటూరు రోడ్లో వంగలకుర్తి రవి వారి కాంప్లెక్స్లో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్లో ఎథనిక్ వేర్ తోటి మన స్వయంవరం అనే షాప్, ది స్వయంవరం వీళ్ళది ఎనభై ఏడో స్టోరు. అంతా ethnic wear, males, for only for males. So బాగున్నాయి, కలెక్షన్ అంతా బాగుంది. సో బాగుండాలని అంటే లైక్ ఎయిటీ సెవెంత్ స్టోర్ అంటే definitely they are pioneers in ethnic wear అయి ఉండొచ్చు most probably.
Pan India eighty seven point pan India sir.
So డెఫినెట్గా ఈ కలెక్షన్ ఆఫ్ ఎథనిక్ వేర్ బాగుంది కాబట్టి they these people definitely they are going to success and success కావాలని కోరుకుంటూ ఆ, ఒంగోలు ప్రజలు ఆ, ఈ ఎథనిక్ వేర్ సద్వినియోగం చేసుకోవాలని, అంటే వచ్చి చూసి వాళ్ళు దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అండి. సో నేను ఆపరేషన్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను ది స్వయంవర్. సో ఈ రోజు ఏంటి విశేషం అంటే మన the Swayamvar men's designer ethnic wear అనే బ్రాండ్ ని ఒంగోలులో ఎయిటీ సెవెన్ స్టోర్ ని మనం లాంచ్ చేయబోతున్నాం. సో ఈ బ్రాండ్ గురించి చెప్పాలంటే సార్, ఇది complete designer men's ethnic wear. మనకు ఇండియాలో ఎనభై ఐదు స్టోర్స్ ఎనభై ఏడు స్టోర్స్ ఉన్నాయండి. కంప్లీట్ గా ఎనభై ఏడు స్టోర్స్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఏంటి అంటే పెళ్లికి సంబంధించిన ఎంగేజ్మెంట్, రిసెప్షన్స్, సంగీత్, హల్దీస్, అన్ని కుర్తా పైజామాస్, షెర్వానీస్, బ్లేజర్స్, జోధ్పూరీస్, అన్ని డిజైనర్ కలెక్షన్స్ చాలా తక్కువ ధరలో మనకి ఇక్కడ లభిస్తున్నాయండి. సో మనకు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ లో పద్నాలుగు స్టోర్స్ ఉన్నాయండి. ఇది ఒక పదిహేనవ స్టోర్. సో ఈ ఒంగోలు ప్రజలకు ఇది ఒక సువర్ణ అవకాశం నేను అనుకుంటున్నాను. మనకు కావాల్సిన బట్టల కోసం ఎక్కడెక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు ఒంగోలులో తక్కువ రీజనబుల్ ప్రైజెస్ మనకు లభిస్తాయండి. ఇది ఈ ఈ ఈ బ్రాండ్ ని ఈ మంత్ లో ఆ, ఈ ఇయర్ లో మనం హండ్రెడ్ స్టోర్స్ కి రీచ్ కావడానికి ప్రయత్నిస్తున్నామండి. ఇంకొక పద్నాలుగు స్టోర్స్ అయితే మేము హండ్రెడ్ స్టోర్స్ కి రీచ్ అయిపోతున్నామండి. ఖచ్చితంగా ఈ ఇయర్ మేము హండ్రెడ్ కి రీచ్ అవుతామండి. సో ఈ సదైన అవకాశాన్ని మన ఒంగోలు ప్రజలు యూజ్ యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి.